హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ డబ్బులను విడుదల చేసినప్పటికీ ఎవరికైతే జమ కాలేదో, ఇక దీంతో పాటుగా తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, దీంతో పాటుగా ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తలను ప్రకటించిన ఈ కొత్త పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు గత రెండు సంవత్సరాల నుంచి ఎవరైతే కొత్త పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం దాదాపు ఎవరైతే రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే తీపి శుభవార్తనైతే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లను అందేలా చర్యలు తీసుకుంటామని మంత్రి సీతక్క ప్రభుత్వం నుంచి భారీ అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఇప్పుడు ఎవరైతే ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారి నుంచి సర్వే అనేది పెట్టి సర్వేలో ఎవరైతే నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులను చే తెలుస్తుందో వారికి కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధం చేసిన తర్వాత ఈ కొత్త పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ వీడియోలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే సమాచారం అనేది అర్థమవుతుంది. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. కింద ఉన్నటువంటి హైప్ అనే బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది ఎవరికైతే ఇప్పటి వరకు జమ కాలేదో వారందరికీ ఆ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజే లాస్ట్ వరకు ఈరోజు మనకి ఆ పెన్షన్ డబ్బులను అయితే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలోనైతే పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దాదాపు ఈరోజు రెండు వేల కోట్ల రూపాయల డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈరోజు ఆ పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో విడుదల చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది.
ఇక ఈరోజు దాదాపు నాలుగు గంటల సమయంలోపు అన్ని జిల్లాలలో అన్ని పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతా కేటగిరీకి సంబంధించినటువంటి వారి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల కోసం కానీ, మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు దాదాపు ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ మహాలక్ష్మి పథకం కింద డబ్బులు, ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు డబ్బులను సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు ఎవరి బ్యాంక్ ఖాతాకైతే కేవైసీ అప్డేట్స్, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు, ఈ మనకి ఏదైతే కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు ఇక ఈరోజు చివరిగా పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేయబడతాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. కొత్త పెన్షన్లు, మహాలక్ష్మి పథకం డబ్బులు నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈరోజు అన్ని జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.